ప్రభుత్వానికి రథసారథులు వాలంటీర్లని రాజంపేట శాసనసభ్యులు శ్రీ మేడ వెంకట మల్లికార్జున్ రెడ్డి ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్స్ ద్వారా సొంత నిధులతో ఎంపీడీఓ కార్యాలయం నందు రాజంపేట రూరల్ పరిధిలోని మూడు వందల ఏడు మంది వాలంటీర్లకి, నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఉన్న పద్నాలుగు వందల తొంభై ఐదు వాలంటీర్లకి రెండు జతల బట్టలు మరియు బ్యాగులు పంపిణీ చేశారు. జగనన్న ప్రభుత్వానికి రథసారథులే వాలంటీర్లు అంటూ ఆయన వెల్లడించారు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు కొనియాడారు. ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి వారధులుగా ఉంటూ జగనన్న పరిపాలనలో ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్ల ద్వారా అందుతున్నాయన్నారు. వారి సేవలు మరువలేనివని వెల్లడించారు. జగనన్న వాలంటీర్ల మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా తమ సేవలు అందించాలన్నారు. రాబోయే ఎన్నికల్లో జగనన్నకు అండగా ఉంటూ వైసీపీ పార్టీ తరపున పనిచేస్తూ ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించుకుని తిరిగి జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు.
ఎంజీపురం తర్వాత మందపల్లి, మందపల్లి జగదీష్ రెడీగా ఉండు. మీరు సార్ చెప్పండి మా సార్. మందపల్లి తర్వాత మందరం వాళ్ళు రెడీగా ఉండండి. మందరం, మందపల్లి తర్వాత మందరం, మందరము గంగాధర రైట్. మందరం జగదీష్ చెప్పండి సార్. మందపల్లి అప్పరాజుపేట తర్వాత గుండ్లూరు రెడీగా ఉండాలి. గుండ్లూరు తర్వాత అస్తవరం రెడీగా. రమణ నువ్వు స్టార్టింగ్.
లేడీస్కి రెడ్, లేడీస్కి రెడ్. అట్లా ఎన్నికి రమ్మని అక్కడ Apparajupeta Apparajupeta secretary Ramana volunteers. Next Gundluru Srinivasulu. మీరు ఈడ తీసుకురావాలి. నేను మీ హస్తవరం వాళ్ళని కూడా ఇబ్రహీం హస్తవరం అట్లా కాదు, హస్తవరం అయిపోయిన తర్వాత కేపోయినపల్లి రా, హస్తవరం రండి బాబు. డిసిప్లిన్ ఉండాలి, ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు డిసిప్లిన్ లేకపోతే రండి. ఆడవాళ్ళు వాళ్ళు వస్తాం కదా సార్. హస్తవరం సార్. కే బోయినపల్లి తర్వాత కొల్లవారిపల్లి రెడీగా ఉండాలి. కే బోయినపల్లి, కొల్లవారిపల్లి, కొల్లవారిపల్లి తర్వాత కొల్లవారిపల్లి తర్వాత కూచివారిపల్లి వన్ అండ్ టూ. సార్ కొల్లవారిపల్లి జయసింహ పంచాయతీ కార్యదర్శి అండ్ వాలంటీర్స్.
విశ్వనాథ్ చూడు, రెడీ. నరసింహ, మా రామా అమ్మా. పోచివారిపల్లి వన్ సార్, నరసింహులు పంచాయతీ కార్యదర్శి, సచివాలయం వాలంటీర్స్. అన్ని రెడ్డి రెడ్డి తీసుకురావాలి ఎక్కువ. మీరు రెడీగా రెడ్ ఉన్నారు. పోచివారిపల్లి టూ తర్వాత ఎంజీపురం.